ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం మహాలక్ష్మి కరుణారసలహరి అనేటువంటి muttuswami దీక్షితుల వారి కీర్తన గురించి తెలుసుకుందాం. అందులో ఉండే పదాలు, వాటి అర్థాలు సరళంగా వివరము తెలుసుకుందాం. పల్లవి: మహాలక్ష్మి కరుణారసలహరి మామవ మాధవ మనోహరి శ్రీ. మహాలక్ష్మి మహాలక్ష్మి కరుణారసలహరి దయారస ప్రవాహిని మామవ మాం అవ నన్ను కాపాడుము. మాధవ మనోహరి విష్ణుని మనస్సు హరించు తల్లి శ్రీ మంగళకర. మహాలక్ష్మి దయారస ప్రవాహిని విష్ణుని మనస్సు హరించు తల్లి నన్ను కాపాడుము. ఈ కీర్తన మాధవ మనోహరి అనే రాగంలో కూర్పబడింది. అందువల్ల రాగం యొక్క పేరు కూడా కనబడుతుంది. అనుపల్లవి: మహావిష్ణువక్షస్థలవాసిని మహాదేవ గురుగుహ విశ్వాసిని. మధ్యమకాల సాహిత్యం. మహాపాపప్రశమని మనోన్మని మారజనని మంగళప్రదాయిని. మహావిష్ణువక్షస్థలవాసిని విష్ణు వక్షస్థలమునందు కొలువైన తల్లి. మహాదేవ గురుగుహ విశ్వాసిని శివ కుమారస్వామిచే విశ్వసనీయమైన తల్లి. మధ్యమకాల సాహిత్యం. మహాపాప ప్రశమని మహాపాపములను శాంతింపజేయు తల్లి. మనోన్మని పరమస్థితి రూపమైన దేవి. మారజనని మన్మథుని తల్లి. మంగళప్రదాయిని శుభములను ఇచ్చు తల్లి. విష్ణువక్షస్థలమునందు కొలువైన తల్లి. శివ కుమారస్వామిచే విశ్వసనీయమైన తల్లి. మహాపాపములను శాంతింపజేయు తల్లి. పరమస్థితి రూపమైన దేవి. మన్మథుని తల్లి. శుభములను ఇచ్చు తల్లి నన్ను కాపాడుము. చరణం: క్షీరసాగరసుతే వేదనుతే క్షితీశాదిమహితే శివసహితే భారతీరతి శచీపూజితే భక్తియుత మానస విరాజితే (మధ్యమ కాల సాహిత్యమ్) వారిజాసనాద్యమరవందితే నారదాదిమునిబృందనందితే నీరజాసనస్థే సుమనస్థే సారసహస్తే సదా నమస్తే. క్షీరసాగరసుతే పాలసముద్రపు పుత్రి, వేదనుతే వేదములచే నుతింపబడిన తల్లి, క్షితీశాదిమహితే రాజులచే పూజింపబడిన తల్లి, శివ సహితే శుభములను కూడుకున్న తల్లి, భారతీ రతి శచీపూజితే సరస్వతి రతి ఇంద్రాణులచే పూజింపబడిన తల్లి, భక్తియుత మానస విరాజితే భక్తుల మనస్సులలో కొలువైన తల్లి, వారిజాసనాద్యమరవందితే బ్రహ్మ వారిజాసనుడు పద్మాసనుడు అమరులు దేవతలచే నమస్కరింపబడిన తల్లి, నారదాది ముని బృందనందితే నారద ముని బృందముచే ఆనందించిన తల్లి, నీరజాసనస్థే పద్మాసన సుమనస్థే సజ్జన మానస నివాసిని సారసహస్తే కమలము కరమునందు ధరించు తల్లి సదా నమస్తే నీ కొరకు ఎల్లవేళలా నమస్సులు. పాలసముద్రపు పుత్రి, వేదములచే నుతింపబడిన తల్లి, రాజులచే పూజింపబడిన తల్లి, శుభములచే కూడుకున్న తల్లి, సరస్వతి రతి ఇంద్రాణులచే పూజింపబడిన తల్లి, భక్తుల మనస్సులలో కొలువైన తల్లి, బ్రహ్మ దేవతలచే నమస్కరింపబడిన తల్లి, నారద ముని బృందముచే ఆనందించిన తల్లి, పద్మాసన సజ్జన మానస నివాసిని కమలము కరమునందు ధరించు తల్లి నీ కొరకు ఎల్లవేళలా నమస్సులు.